మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈ యొక్క 2026 సంవత్సరంలో జనవరి మాస ఫలితాలు మనం చూడబోతున్నాం. ఈ యొక్క జనవరిలో కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు, వాళ్ళ యొక్క రాశి ఫలితాలు ఏ విధానంగా ఉంటాయో మనం పూర్తిగా వీక్షించబోతున్నాం. జై జగన్మాత జగదీశ్వరి లోకమాత లోకేశ్వరి, సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. జై గురుభ్యో నమః. అయితే ఈ యొక్క కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇందులో పురుషులు, ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి ఒక పురుషులకి కొన్ని రకాలైనటువంటి ఒక స్త్రీ సంబంధాలు, స్త్రీ యొక్క పరిచయములు జరిగేటట్టు విధానం కనిపిస్తుంది. వీళ్ళకి పై అధికారుల నుంచి కొన్ని రకాలైనటువంటి ఒక ఒత్తిడి, కొన్ని రకాలైనటువంటి ఒక విరోధాలు వీళ్ళకి వచ్చేటట్టుగా కనిపిస్తూ ఉంది. బోనస్లు, అధునిక రాబడి అనేది కాస్త వచ్చే ఒక అవకాశం కూడా తగ్గిపోయే ఒక విధానం కనిపిస్తూ ఉంది. ఎవరైతే వ్యాపారాలలో ఉంటూ ఉంటారో, వ్యాపారాలు చేస్తూ ఉంటారో వాళ్ళు కొంచెం ఏదో ఉండి లేనటువంటి ఒక పరిస్థితిని అనుభవిస్తారు తప్ప పూర్తి లాభాలని, పూర్తి స్థాయిలో లాభాలని వీళ్ళు పొందేటటువంటి ఒక అవకాశం అనేది కనిపించడం లేదు. ఈ యొక్క కర్కాటక రాశి వారు ఎన్నో ప్రయత్నాల నుంచి, ఎన్నో సమస్యల నుంచి, ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక సమస్యల నుంచి బయటపడే ఒక మార్గం కనిపిస్తుంది. చాలా కాలం నుంచి కొన్ని సమస్యల్ని, కొన్ని విధానాలని మీరు పరిశీలన చేస్తున్నా కానీ వాటి పరిష్కార మార్గం అనేది తెలియడం లేదు. కాకపోతే ఈ యొక్క జనవరిలో మీకు ఖచ్చితంగా అన్ని రకాలుగా కూడా బాగుండే విధానం కనిపిస్తుంది. ప్రస్తుతం చూసినట్టుగా అయితే వీళ్ళకి వైవాహిక జీవితాలలో చిన్న చిన్న సమస్యలను, మూడో వ్యక్తి వలన, చెప్పుడు మాటల వలన కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులను వీళ్ళు ఎదుర్కొనేటట్టుగా కనిపిస్తుంది. కుటుంబంలో దీనికి తప్ప పెద్ద సమస్యలు అనేవి కనిపించడం లేదు. సంతానం వలన కూడా ఎటువంటి ఇబ్బందులు కనిపించడం లేదు. అయితే వివాహం చేసుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, వివాహం చేసుకుందాం అనుకుంటున్న వాళ్ళు, లేకపోతే ప్రేమించుకొని ఎవరైతే పెద్దలకి తెలియజేద్దాం అనుకుంటున్న వాళ్ళు ఉంటారో వాళ్ళు కొన్ని ఆటంకాలు అనుభవించినటువంటి ఒక విధానం కనిపిస్తుంది. వీళ్ళు చేస్తున్నటువంటి ఒక విధానాలలో వీళ్ళు ఏ పని చేసినా కానీ వీళ్ళకి ఏదో ఒక ఇబ్బంది రావడము, ఏదో ఒక ఆటంకం రావడము, ఏదో ఒక అనుకూలంగా లేకపోవడము అనేటటువంటి ఒక విధానం కనిపిస్తుంది. నెగటివ్ మైండ్ సెట్ అనేది వీళ్ళకి కొంచెం పెరిగేటట్టుగా కనిపిస్తుంది. పాజిటివిటీ అనేది తగ్గి నెగటివిటీ అనేది పెరిగి ఆ యొక్క ఎఫెక్ట్ అనేది వీళ్ళ జీవితంలో వీళ్ళు చేసేటటువంటి పనిలో కనిపించే యొక్క యోగ్యత అనేది పూర్తిగా మనకి తెలుసు. సంఘంలో గౌరవం అనేది తగ్గుతుంది. పేరు ప్రఖ్యాతులు అనేవి కూడా పెద్దగా ఏమీ ఉండవు. కాస్త నష్టం అనేది ఎక్కువగా జరుగుతుంది మీ యొక్క జనవరి మాసంలో వీళ్ళకి, ప్రత్యేకంగా కర్కాటక రాశి వారికి చూస్తే. అయితే ఇది మాస చివరి వరకు ఇలా ఉంటుంది. మాస చివరి నుంచి కొంచెం మెరుగుపడేటటువంటి ఒక అవకాశం కనిపిస్తుంది. అయితే వీళ్ళ కుటుంబంలో ఒకరు ఆరోగ్య సమస్యలలో పడేటటువంటి విధానం కనిపిస్తుంది.
ఆరోగ్య సమస్యలు అంటే అవి పెద్దగా దీర్ఘకాలికమైనటువంటి ఒక ఆరోగ్య సమస్యలు కాదు, ఏదో సడన్గా వచ్చినటువంటి ఒక కొన్ని ఆరోగ్య సమస్యలు బారిన పడేటట్టుగా కనిపిస్తుంది. దానివల్ల అనవసరమైనటువంటి ఒక ధన ఖర్చు, ధన నష్టం, ఆర్థిక సమస్యలు అనేవి కనిపిస్తుంది. అది తప్ప మిగతా సమస్యలు అనేవి ఏది కూడా లేదు. కాకపోతే కొన్ని స్నేహితుల వలన, స్నేహాల వలన అనవసరమైనటువంటి ఒక ఖర్చులు, వినోదాల వలన అనవసరమైనటువంటి ఒక ఖర్చులు అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు దాంట్లో నుంచి కొంచెం దూరంగా జాగ్రత్తగా ఉంటే ఎంతో మంచిది. మీకు అదృష్టయోగం అనేది కూడా రావాలనంటే ఈ యొక్క సంక్రాంతి సమయం తర్వాత నుంచి మీకు అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. సంక్రాంతి వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఒక జీవితం అనేది కూడా మీకు నిండు వెలుగుతో ఉంటుంది. మీరు చేస్తున్నటువంటి యొక్క ప్రయత్నాలు, మీరు విదేశీ ప్రయాణాలు కానీ, లేకపోతే ఉద్యోగ ప్రయత్నాలు కానీ, వ్యాపారాలలో నూతనమైనటువంటి ప్రయత్నాలు కానీ, అది మీరు సంక్రాంతి తర్వాత దాని గురించి డిస్కషన్స్ చేసుకున్నట్టుగా అయితే అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. కాస్త ఆలోచన లేనటువంటి యొక్క డెసిషన్స్ని, నిర్ణయాలు మీరు తీసుకునేటట్టుగా ఎక్కువగా కనిపిస్తుంది. అందుకే మీరు ఈ యొక్క సంక్రాంతి వెళ్ళిపోయినట్టు తర్వాత మీరు ఏ విషయం గురించి అయినా చర్చిస్తే మీకు అన్ని రకాలైనటువంటి క్లారిటీ అనేది మీకు వస్తుంది. మీరు పడుతున్నటువంటి యొక్క సమస్యల నుంచి కూడా పూర్తి పరిష్కార మార్గం అనేది మీరు పూర్తిగా తెలుసుకోగలుగుతారు. అయితే మీరు చేయవలసిందంతా కూడా గురువారం రోజున సాయిబాబా ఆలయానికి మీరు వెళ్ళగలిగి అక్కడ 3 ప్రదక్షిణలు చేసి మీరు మీ మనసులో ఉన్నటువంటి ఒక పూర్తి ఆలోచనని ఒక చిన్న లైన్లో ఒక పేపర్లో రాసి అక్కడ ఉన్నటువంటి ఒక హుండీలో వేసేసి అక్కడ ఒక 5 నిమిషాల పాటు కూర్చొని ఓం సాయిరామ్ అనేటటువంటి ఒక మంత్రాన్ని 5 నిమిషాల పాటు ధ్యానం చేసి మీకు వీలైనన్ని సార్లు ధ్యానం చేసుకొని మనసులో ఎటువంటి ఉరుకులాట లేకుండా పూర్తిగా మనశ్శాంతితో ఉన్నట్టుగా అయితే ఆ యొక్క సాయిబాబా అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క మహాదేవ మహాగురుదత్త యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా ఉంటుంది. అయితే మీరు కొన్ని రకాలైనటువంటి యొక్క భూలాభం అనేది మీకు పొందేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అంటే భూమిలో బంగారం ఉండడం, లేకపోతే ఏదైనా ప్రాపర్టీ కొనుంటే దానివల్ల లాభం రావడము, అది కొన్న దగ్గర నుంచి మీకు అదృష్టం బాగుండడము, ఈరోజు మీకు 10 లక్షలకు కొంటే అది 15 లక్షలకు అమ్ముడు పోవడము అనేటువంటి ఒక రకాలైనటువంటి భూలాభం అనేది మీకు కనిపించే యోగ్యత అనేది కనిపిస్తుంది. దాంట్లో మీరు చాలా జాగ్రత్తగా ఉంటే దాని నుంచి మీరు పూర్తి లాభం అనేది పొందగలుగుతారు. అయితే మీరు పడుతున్నటువంటి ఒక నష్టాల నుంచి, మీరు పడుతున్నటువంటి ఒక పెనుభారాల నుంచి మీరు పూర్తిగా బయటపడాలంటే మీరు చేసుకోవాల్సినటువంటి ఒక విధానం అంతా కూడా దాన ధర్మాలు. మీరు వీలైనంత మీకు మనసుకు మీకు కుదిరినంత ఎవరికైనా పక్క మహర్షికి మీరు సహాయం చేయగలిగితే, లేదు అనకుండా మీరు సహాయం చేయగలిగితే ఆ భగవంతుడు మీకు ఉన్నదానికి 10 రెట్లు ఖచ్చితంగా అందజేస్తాడు.
అయితే మీది సాధారణంగా దాన గుణమే, కాకపోతే మీరు చేస్తున్నటువంటి ఒక విధానాలు పనులు వలన దాన్ని మంచి చాలా వరకు మర్చిపోయి ఉంటారు. దాన్ని తిరిగి మీరు ఆ యొక్క గుణాన్ని మీలో మీరు పెంపొందించుకొని ఒక్క దాన ధర్మ గుణాన్ని మీరు ఎప్పుడైతే మీలో పూర్తిగా అలవరుచుకుంటారో భగవంతుడు మీకు మనశ్శాంతిని పూర్తిగా ఎల్లవేళలా వెదజల్లుతూనే ఉంటాడు. ఆ యొక్క విధానంగా మీరు చేసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. మీరు అన్ని రకాలైనటువంటి సమస్యల నుంచి కూడా పూర్తిగా బయటపడగలుగుతారు. అయితే ఇవి కేవలం మనకి గ్రహచార ఫలితాలు మాత్రమే. మీరు ఎన్నో ఒడిదుడుకులతో ఎంతో కాలంగా బాధపడుతూ ఉండొచ్చు. ఆ యొక్క సమస్యల నుంచి బయటకు రావడానికి పరిష్కారాల మార్గాల గురించి ఎన్నెన్నో ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు. కాకపోతే సరైన పరిష్కార మార్గం అనేది మీరు అందక ఎంతో చింతకి మీరు గురవుతూ ఉంటారు. అయితే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ మనం జ్యోతిష్యం ద్వారాగా పూర్తి సమస్యలకు పరిష్కారం అనేది ఖచ్చితంగా తెలియజేయగలుగుతాం. ఆ యొక్క అమ్మవారు అనుగ్రహం అనేది మీ పైన ఖచ్చితంగా ఉండేటట్టుగా మనం చేసి మీరు ఎటువంటి సమస్యల్లో నుంచైనా పూర్తిగా అమ్మవారు పూజా కార్యక్రమాల ద్వారాగా సమస్యల పరిష్కార మార్గం అనేది తెలియజేసి మిమ్మల్ని సంతోషానికి ముగ్ధుల్ని చేస్తాం. అది ప్రేమ, పెళ్లి, వివాహం, ఆరోగ్యం, అనారోగ్యం, కోర్టు సమస్యలు, భూ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు అలాంటి ఎటువంటి సమస్యలకైనా కానీ పూర్తి పరిష్కార మార్గాన్ని మనం తెలియజేయగలుగుతాము. దూర ప్రాంతాల నుంచి ఫోన్ చేస్తున్న వారికి ఫోన్ ద్వారా కూడా పూర్తి పరిష్కార మార్గాలు తెలియజేయగలుగుతాం. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. విజయీ భవ.